అత్యాచారం చేసిన వాళ్ళను We want justice. We want justice. We want justice. We want justice. Doctor మౌమితాకు డాక్టర్ మౌమితాకు డాక్టర్ మౌమితాకు అత్యాచారం చేసిన వాళ్ళని, అత్యాచారం చేసిన వాళ్ళని, అత్యాచారం చేసిన వాళ్ళని. We want justice. We want justice. We want justice. We want justice. Doctor మౌమితాకు, doctor మౌమితాకు, doctor మౌమితాకు. అత్యాచారం చేసిన వాళ్ళని, అత్యాచారం చేసిన వాళ్ళని, అత్యాచారం చేసిన వాళ్ళని.
తర్వాత అతిపెద్ద లిఖితపూర్వక రాజ్యాంగము మన భారతదేశానికి. ఇందులో ఐపీసీ 511, సిఆర్పిసి 424 సెక్షన్స్ ఉన్నాయి. మహిళల కోసం ప్రత్యేకంగా ఎన్నో సెక్షన్స్ ఉన్నాయి. ఇలాంటి ఒక మౌనికకు జరిగినటువంటి ఒక సంఘటనే మనకి ఢిల్లీలో కూడా 2012 డిసెంబర్ 16వ తారీఖున నిర్భయ అని ఒక మహిళ మీద ఇదే దారుణం జరిగింది. అప్పుడు మనకి 2013 మార్చిలో ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చారు, నిర్భయ చట్టం అని తీసుకొచ్చారు. అయినా కూడా ప్రియాంక, డాక్టర్ ప్రియాంకని కూడా ఇలాగే చంపేశారు. ఒక ప్రియాంకనే కాదు, 6 నెలల పసికందు దగ్గర నుంచి 90 సంవత్సరాల ముసలిదాని వరకు ఎవరిని కూడా వదలని కామాంధులు ఉన్న భారతావనిలో మనమున్నాము. కడుపులో ఉన్నప్పటి నుంచే ఆడపిల్లకి రక్షణ లేదు. ఎన్నో అవరోధాలు ఎదుర్కొని చదువుకొని ఉద్యోగాలు చేస్తున్న మహిళలకి ఈరోజు ప్రాణరక్షణ లేకపోతే ఇంకా సామాన్య పిల్లలకి ఏం జరుగుతుంది? ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇలా నేను అడగొచ్చో లేదో తెలియదు, కానీ ఇలాంటి పరిస్థితి నేను కూడా ఎదుర్కొన్నాను. కాకపోతే నేను ధైర్యం కలిగాను కాబట్టి నేను తప్పించుకోగలిగాను. కానీ నాలాంటి ఎంతో మంది అమాయకులు బలై ఉండొచ్చు కదా. ఇలా ఎందుకు ఈ చట్టాలన్నీ ఎందుకు, ఎవరి కోసం? తనకి అద్దరు ఇదే గాంధీ మహాత్ముడు చెప్పాడు, స్వతంత్రం అన్నది భారతదేశానికి కాదు. ఏ రోజైతే ఆడపిల్ల అర్ధరాత్రి ఒంటరిగా తన ఇంటికి చేరుకోగలుగుతుందో ఆ రోజే స్వతంత్రం వచ్చిందన్నారు. కానీ ఈ రోజుల్లో పగటి పూట కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి దీనికి వెంటనే ప్రభుత్వం స్పందించి మౌనిక మీద జరిగినటువంటి అఘాయిత్యానికి సంబంధించిన దోషులని వెంటనే కఠినంగా శిక్షించాలి. మరో దుబాయ్ కంట్రీస్ లో లాగా మగవాడు ఆడదాన్ని చూడాలంటేనే భయపడే పరిస్థితి వచ్చే చట్టాలను తీసుకురావాలి అని నేను కోరుకుంటున్నాను.
అంతేకాకుండా ఇప్పుడున్న జనరేషన్ లో మగపిల్లలకి ఆడపిల్లలతో ఎలా ఉండాలి, వాళ్ళకి ఎలా రెస్పెక్ట్ చేయాలి అనేది కూడా యాజ్ ఎ మదర్ గా ప్రతి మగపిల్లల్ని, ప్రతి తల్లులు, ఇక్కడ ఉన్న ప్రతి తల్లికి ఒక అబ్బాయి అంటూ ఉంటాడు కదా ఈ జనరేషన్.
రైట్, ఓకే ఓకే అక్క, ఇటు చూడండి. ఏ మేడం, మేడం ఇటు చూడండి ఇక, చూడండి ఇక. శైలజ గారు, అందరూ ఒకసారి చూసిన తర్వాత మీరు తర్వాత ఇక.
జస్టిస్.
లలిత మేడం.
ఇటు పక్కన, ఇటు పక్కన.
రామ్మా.
జస్టిస్ you want. వెంటనే ఖండించాలి. Justice, justice, justice.
Junior doctor అయినటువంటి అమ్మాయిని మరి నరరూప రాక్షసులు మరి మొన్న కలకత్తాలో మనం చూసాం, రోజు టీవీలలో కూడా వస్తూనే ఉంది. అక్కడ ఉన్నటువంటి మరి మంత్రి మరి మమతా బెనర్జీ గారు మరి వాళ్లకు దోషులకు సమర్థిస్తూ వాళ్ళ ఈ రోజు వరకు కూడా నోరు విప్పకుండా మరి వాళ్ళకి సమర్థించి వాళ్ళకి సపోర్ట్ చేస్తా ఉంది దోషులకు. ఇప్పటికైనా మమతా బెనర్జీ నోరు విప్పాలి, లేదా తక్షణమే రాజీనామా చేయాలని చెప్పేసి ఈరోజు కోదాడ పట్టణ మహిళలందరూ కూడా ఆమె రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఇటువంటి మృగాలను బ్రతకనీయొద్దని కూడా మేము డిమాండ్ చేస్తూ రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి జరగకుండా చూడాల్సిన ప్రభుత్వాలు కూడా ఒకసారి మహిళలకు రక్షణ కల్పించి మహిళలకు అన్యాయం జరగకుండా చూడాలని చెప్పేసి కూడా మేము ఈ రోజు డిమాండ్ చేస్తూ జరిగి చనిపోయినటువంటి అమ్మాయి పేరు మీద మన మాతంగి శైలజ గారు ఒక చిన్న పాట రూపంలో చదువుతారు. మనందరం కూడా విని ఇంకెవరన్నా మాట్లాడాల్సిన వాళ్ళు ఉంటే మాట్లాడి ఈ కార్యక్రమాన్ని ముగిస్తాం.
ఆటల్లో పాటల్లో చదువుల్లో చులకన, బయటికెళ్తే చాలు ఎప్పటి మొగవేను. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము, అయ్యో దేవుడా. నువ్వే రాసినవా లోకమే చూసిందా చెప్పు బ్రహ్మదేవుడా. కట్నా కానుకాలిచ్చి అప్పో సప్పో చేసి, కట్నా కానుకాలిచ్చి పెళ్లి చేసి ఓ అయ్యా చేతిలో పెడితే, కట్టుకున్నోడిపై కోటి ఆశలతోటి అత్తగారింటిలో అడుగు పెట్టి నేల కట్టుకున్నోడే కాలయముడైపోయే, అయ్యో దేవుడా, కన్నవారికే కడుపు కోత మిగిలే ఎట్ల బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసినవ లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా. అవరోధములు దాటి ఆడపిల్లగా పుడితే చిన్నతనము నుండి చీరలుపుల తోడు, ఆటల్లో పాటల్లో చదువుల్లో చులకన, బయటికెళ్తే చాలు ఎప్పటి మొగవేను. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసినవ లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా. నువ్వే రాసినవ లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా.
We want justice. We want justice. We want justice. ఆడవాళ్ళపై జరుగుతున్న అత్యాచారాలను, ఆడవాళ్ళపై జరుగుతున్న అత్యాచారాలను. We want justice. We want justice. మౌమితాపై జరిగిన అత్యాచారాన్ని, మౌమితాపై జరిగిన అత్యాచారాన్ని, డాక్టర్ మౌమితాపై జరిగిన అత్యాచారాన్ని. We want justice. We want justice. We want justice. We want justice.
We want justice. We want
justice. Doctor మౌమితాకు, doctor మౌమితాకు, doctor మౌమితాకు, doctor మౌమితాకు, doctor మౌమితాకు. ఆడవాళ్ళపై జరుగుతున్న అత్యాచారాలను, ఆడవాళ్ళపై జరుగుతున్న అత్యాచారాలను, ఆడవాళ్ళపై జరుగుతున్న అత్యాచారాలను, ఆడవాళ్ళపై జరుగుతున్న అత్యాచారాలను. We want justice. We want justice. We want justice. We want justice. We want justice.